Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులారా, యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామములో ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పాస్టర్ పునీత్ కుమార్ అయినటువంటి నేను నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. ప్రభునందు ప్రియులారా, ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని మీకు తెలియజేయటానికి ఆ దైవజనులు డాక్టర్ కొండవీటి బాబురావు గారితో నేను ఉన్నాను. ప్రభునందు ప్రియులారా, మరి ఆ ఒక ప్రాముఖ్యమైనటువంటి అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమానికి శ్రీకారం చుట్టటానికి దేవుడు కృప చూపించాడు. కాబట్టి ఆ కార్యక్రమం గురించి మరి దైవజనులు ఆ కొండవీటి బాబురావు గారు మీతో మాట్లాడతారు. దయచేసి శ్రద్ధగా ఆలకించాలని ప్రేమతో కోరుకుంటున్నాను. అన్న.
Praise Lord. ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ శుభాలు. ఈ సమయంలో దైవాశీస్సులు తెలియచేస్తూ ఈ కార్యక్రమం ప్రోగ్రాం ఏంటంటే, బైబిల్ నందు చాలా లోతైన ప్రశ్నలకి సమాధానాలు తెలుసుకోవటం. ఈ విషయాలు చాలా మంది తెలియదు.
Yes,
గతంలో చాలా టీవీల్లో ఈ ప్రశ్నలకు జవాబులు చెప్పారు, కానీ కొన్ని డెప్త్గా చెప్పలేకపోవటం జరిగింది. అందుకొరకు ప్రార్థన చేసి ఏం చేశానంటే, ఆత్మీయమైన ప్రశ్న దైవికమైన జవాబు అని ఒక టైటిల్ ఇవ్వటం జరిగింది. ఆత్మీయమైన ప్రశ్న దైవికమైన జవాబు, ఈ టైటిల్తో ఎపిసోడ్లు ప్రారంభించాం.
right,
ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజానీకమే కాకుండా ప్రపంచంలో ఉన్నటువంటి తెలుగు వారు ఎక్కడున్నా కూడా ఈ అద్భుతమైన ఎపిసోడ్లు మీరు చక్కగా వినొచ్చు. ఎందుకంటే లోతైన ప్రశ్నలకి సమాధానం తెలుసుకోవటం ఇది. చాలా మంది తప్పుడు బోధలు వచ్చినాయి, వాళ్ళ డాక్టర్ని వాళ్ళు బోధిస్తున్నారు, బైబిల్లోకి రారు వాళ్ళు, వాళ్ళ బోధ వాళ్ళ డాక్టర్ని బోధిస్తూ క్రైస్తవ సంఘాలని కొంచెం డిస్టర్బెన్స్ చేస్తున్న సందర్భాలలో ప్రార్థన చేసి ఈ ఎపిసోడ్లు స్టార్ట్ చేయడం జరిగింది. ఈ ఎపిసోడ్లో మీకు డెప్త్ ప్రశ్నలు, డెప్త్ ఆన్సర్లు వస్తాయి. మీరు ఇంతవరకు ఎన్నడూ విననిటువంటి జవాబులు తెలుసుకుని ఆత్మీయంగా బలపడబోతున్నారు, చాలా లోతైన విషయాలు తెలుసుకోబోతున్నారు.
yes
కాబట్టి ఈ టైటిల్ ప్రార్థన చేసి పెట్టాం, ఆత్మీయమైన ప్రశ్న దైవికమైన జవాబు.
yes,
We welcome you this special program throughout world Telugu people, Telugu Christian people. We heartily welcome you. చక్కగా వినండి, మీ స్నేహితులకి బంధువులకి పరిచయం చేయండి. చక్కగా దీన్ని మీరు ఫ్రీ టైంలో చక్కగా వినొచ్చు, చాలా డెప్త్ ఆన్సర్లు తెలుసుకోవచ్చు. ప్రభు మీ ఆసక్తిని దీవించి ఇంకా చాలా లోతైన విషయాలు ఈ ప్రోగ్రాం ద్వారా మీ అందరూ తెలుసుకొందురు గాక.
ఆమేన్.
May God bless you abundantly. Praise the Lord.
ప్రభునందు ప్రియులారా, మరి త్వరలోనే ఈ యొక్క ఆ కార్యక్రమాన్ని మీ ముందుకు తీసుకొని వస్తాం. మరి మీరు యూట్యూబ్ ఛానల్లో కొండవీటి బాబురావు గారు అని కొడితే మరి అన్న యొక్క ఛానల్ మీకు ఓపెన్ అవుతుంది. అందులో మీరు ఈ కార్యక్రమాన్ని చూడొచ్చు.
యా,
ఆ తదుపరి మరి పునీత్ కుమార్ చేజర్ల అనే మరి నా పేరు కొట్టినప్పుడు యూట్యూబ్ లో మీకు మా ఛానల్ ఓపెన్ అవుతుంది. తప్పకుండా అందులో కూడా ఈ కార్యక్రమం మీకు లభ్యమవుతుంది. కాబట్టి ఎస్, ఈ రెండు ఛానల్స్ లో మీకు ఈ యొక్క ఆత్మీయమైన ప్రశ్న, దైవికమైన జవాబులు ఈ కార్యక్రమం మీకు అందుబాటులో ఉంటది.
రెండు రెండు ఛానల్స్లో ఇస్తాం special program.
తప్పకుండా చూడండి. చాలా అద్భుతమైనటువంటి విషయాలు మీరు నేర్చుకుంటారు, తప్పకుండా ఆశీర్వదించబడతారు. అలాగే మా కొరకు కూడా మీరు ప్రార్థన చేయండి. ఈ కార్యక్రమాన్ని అనేక మందికి ఆశీర్వాదకరంగా తీసుకువెళ్లాలని మరి పరిశుద్ధాత్మ ప్రేరేపణతో ముందుకు వెళ్తూ ఉన్నా మరి దైవజనుల కొరకు మీరు గట్టిగా ప్రార్థన చేయాలని, అనేక మందికి ఆశీర్వాదకరంగా ఈ ప్రశ్నలు, ఈ జవాబులు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తూ ఉండగా మంచి శక్తిని, బలమును, ఆరోగ్యాన్ని దైవజనులు ఆ రెవరెండ్ డాక్టర్ కొండవీటి బాబురావు గారికి దేవుడు ఇవ్వాలని మీరు అందరూ కూడా గట్టిగా ప్రార్థన చేయాలని, మా టీం అందరి కొరకు కూడా మీరు తప్పకుండా ప్రార్థన చేయాలని ప్రేమతో కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
Praise Lord, praise Lord.
Thank you అన్న, thank you very much.
Thank you. <laughs>